అక్కడ ఒక నిజం తెలిసింది, మహేష్ అమృతని ఇబ్బంది పెడుతున్నాడని. నాకు దూరంగా ఉంటే వాడి నుంచి తప్పించుకోవచ్చు అనుకుంది. కానీ దాని తర్వాత నుంచి వాడి టార్చర్ ఎక్కువైంది. దాంతో తను సూసైడ్ చేసుకుంది. ఈ విషయం తెలిసిన తర్వాత వాడిని చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ వాడు చనిపోయి ఉన్నాడు. ఏం చేయాలో తెలియట్లేదు. అప్పుడే నాకు దొరికిన డైరీలో వాడి పేరు రాశాను. వెంటనే టైం లైన్స్ ఓపెన్ అయ్యాయి. ప్రతి టైం లైన్ చెక్ చేశాను. అన్ని టైం లైన్స్లో వాడు చనిపోయి ఉన్నాడు, ఒక్క మీ టైం లైన్లో తప్ప. అందుకే నీ టైం లైన్కి వచ్చి వాడిని చంపి నా పగ తీర్చుకున్నాను. అందుకని వీడిని చంపితే నీ పగ తీరుతుందా?